జాతీయ ఉపాధి హామీ పథకం కింద అందిస్తున్న వ్యవసాయ అనుబంధ సేవలను రైతులు ఉపయోగించుకోవాలని జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం, వెంకటపూర్ గ్రామాలను శుక్రవారం ఆయన సందర్శించారు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా పెంచుతున్న పండ్ల తోటలను పరిశీలించారు. అనంతరం వెంకటపూర్ గ్రామంలోని సంపద వనాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం కింద చేపడుతున్న పండ్ల తోటలు, తోటలలో నీటి మడుగులు వంటి వ్యవసాయ అనుబంధ సేవలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో APO Mahipal Reddy, technical assistant Sudarshan, field అసిస్టెంట్లు అంజయ్య, లక్ష్మి, రైతులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పథకం కింద మనకి అగ్రి అలైడ్ వర్క్స్ కింద హార్టికల్చర్ అనే ఒక కాంపోనెంట్ ఉంది. దాంట్లో ముఖ్యంగా రకరకాల పండ్ల తోటలు పెంచుకునే అవకాశం ఉంది. జామ, దానిమ్మ కానీ, తర్వాత సపోటా కానీ, కొబ్బరి కానీ అట్లా ఉంది. మన జిల్లాకు ఈ సంవత్సరం 1000 ఎకర్స్ అంటే 1000 ఎకరాల్లో లక్ష్య నిర్దేశం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు కుల్చారం మండలంలో కొన్ని హార్టికల్చర్ ప్లాంటేషన్స్ చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక నాగభూషణం గారిది రైతుది ఈ హార్టికల్చర్ ప్లాంటేషన్ చూడడం జరుగుతుంది. అట్లా మనకు ఇప్పటివరకు దాదాపు సుమారుగా 500 నుంచి 600 ఎకరాలు మనం జిల్లాలో నాటించాం. రాబోయే ఒక 1-2 మంత్స్లో మనకి ఇచ్చిన లక్ష్య నిర్దేశం మేరకు 1000 ఎకరాలు చేసి రైతులకు జీవనోపాధులు పెంచడం. అంటే ముఖ్యంగా జాబ్ కార్డు ఉన్న రైతులు మనకి పనిచేస్తారు. కానీ వాళ్ళకి ఏంటంటే పొలాలు ఉన్న చోట, తర్వాత భూములు ఉన్న చోట వాళ్ళు 1 ఎకరం కానీ 2 ఎకరాలు కానీ పెట్టుకుంటే పర్మనెంట్గా లైవ్లీహుడ్ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తుంది. మరి రైతులు ఎక్కడైనా అవకాశం ఉన్న చోట వాళ్ళకున్న మనకి జాగాలో 1 లేదా 2 ఎకరాలు పెట్టుకుంటే వాళ్ళకి పర్మనెంట్ ఇన్కమ్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.